Journalist TV news కి స్వాగతం. సుజాతనగర్ మండలం సుజాతనగర్ రైతు వేదికలో తెలంగాణ రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో భూ భారతి చట్టం రెండు వేల ఇరవై ఐదు అవగాహన కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ పాల్గొని నూతన చట్టంపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా భారీగా హాజరైన రైతులను ఉద్దేశించి జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, ఎమ్మెల్యే సాంబశివరావు మాట్లాడారు. భూభారతి చట్టం ద్వారా ఎన్నో ఏళ్లుగా ఇబ్బందులు పడుతున్న రైతుల కష్టాలు తీరనున్నాయని తెలిపారు. రైతులు సాదా బైనామా ద్వారా కొన్న భూములను ఎటువంటి ఇబ్బంది లేకుండా పట్టాదారు పాస్ పుస్తకం పొందవచ్చని తెలిపారు. మ్యుటేషన్లు, సక్సెషన్లు ఏ ఇబ్బంది లేకుండా చేసుకోవచ్చని తెలిపారు. అసైన్ భూములకు, ఇతరత్ర భూములకు సెక్షన్ ఎయిట్ ద్వారా ఖచ్చితమైన పరిష్కారం చూపిస్తారని తెలిపారు. ఏదైనా సమస్య ఉంటే రైతులు కోర్టుల చుట్టూ తిరగాల్సిన పని లేదని తెలిపారు. రైతులను ఆదుకునే విధంగా ప్రజాప్రభుత్వం ఉందని తెలిపారు.
ఇరవై ఐదు చట్టం గురించి అవగాహన సదస్సుకి వచ్చిన ముఖ్య అతిథి గౌరవ శాసనసభ్యులు శ్రీ సాంబశివరావు గారు, అదేవిధంగా వేదిక పైన ఉన్న అధికారులు ఆర్డీఓ గారు, ఏడిఏ గారు, మన తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారు, ఎంఈఓ, ఏఈఓస్, ఇంకా వేదిక పైన ఉన్న ప్రజాప్రతినిధులు, ఇక్కడ వచ్చిన రైతులందరికీ పేరు పేరున నమస్కారం. భూభారతి చట్టం ఏదైతే ఉందో, జనరల్గా మనము రాజ్యాంగం గురించి చాలా గర్వపడతాము. మన దేశవాసులు రాజ్యాంగం రూపొందించారు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు దానికి దిశానిర్దేశం చేసుకుంటూ పౌరులకందరికీ ఉన్న హక్కులు గుర్తించుకొని మన రాజ్యాంగం మనం నిర్మించామని ఎంత గర్వంగా ఉందో మనకి, అదేవిధంగా రైతులకి మేలు జరగడానికి శాసనసభ దానికి ఒక సాధించిన చట్టం, మన కళ్ళ ముందే సాధించిన చట్టం ఇది మన భూభారతి చట్టం. అది కూడా మనకి ఎంతో గర్వంగా ఉంది. దాంట్లో కొన్ని అంశాలు మనం చూడాల్సిన అవసరం ఉంది. ఉద్దేశాలు అయితే చాలా స్పష్టంగా ఉన్నాయి. రైతు భూ రైతు రికార్డుకి భద్రత, రెండోది సత్వర పరిష్కారం, మూడోది మన రైతాంగానికి మంచిగా మేలు జరగడం. సో ఈ ఉద్దేశాలతో ఈ భూభారతి చట్టం అమల్లోకి వస్తుంది. ఇప్పుడు మనం నెక్స్ట్ క్రమంగా మనం చూద్దాం దీని వెనకాల ఆలోచన ఏంటి అండ్ అంశాలు ఏమున్నాయి, ఎట్లా అమలు అవుతుంది. ముఖ్యంగా ఆర్ఓఆర్ అంటే రికార్డ్ ఆఫ్ రైట్స్, అంటే మన చట్టంలోనే అది ఆర్ఓఆర్ పదం వస్తుంది కాబట్టి రికార్డ్ ఆఫ్ రైట్స్కి షార్ట్ ఫామ్ అది, అంటే మన హక్కులకి ఉన్న లెక్క. సో జనరల్గా ఏ రైతుకి ఏ విధంగా భూమి మీద హక్కు ఉందో అది రాసిన ఏదైనా రికార్డు ఉంటుందో అది వాళ్ళకి ఉన్న సురక్ష. దాని ద్వారా వాళ్ళు ఏదైనా భూమి గురించి వాళ్ళకి వివరాలు కావాలన్నా, హక్కులు పొందాలన్నా ఈ రికార్డే వాళ్ళకి ఆధారం ఉంటుంది. కాబట్టి దానికి ఎవరు నోట్ చేయాలి, ఎవరు సవరణ చేయాలి, ఆ బాధ్యతలు ఈ చట్టం ద్వారా అమలైతే మన రైతాంగానికి సురక్ష ఉంటుంది. సో ఇప్పుడు ఇంతకుముందు ఎట్లా అయ్యేదంటే, చాలా సంవత్సరాల ముందు అయితే నిజాం కాలంలో ముందు వాళ్ళు సేత్వారం తయారు చేశారు. అంటే అన్ని సర్వే నంబర్స్ హద్దులు చూడడం, చైన్ పట్టుకొని ఆనాటికి డెబ్బై సంవత్సరాలు.
సోదరులందరికీ నమస్కారం. సుజాతనగర్ మండలం అంటే అచ్చమైన రైతాంగం ఉన్న మండలం, చైతన్యవంతమైనటువంటి మండలం. ఇక్కడ ఈ ఈ ప్రోగ్రాంకి అందుకోవడానికి నేను చాలా ఇబ్బందులు పడుతూ వచ్చాను. కలెక్టర్ గారిని కూడా రిక్వెస్ట్ చేశా. వాస్తవంగా ఇరవై మూడో తారీఖు జరుపుకోవాలి వారు, నేను ఉంటే బాగుంటుందని అడిగితే వారు వాయిదా వేశారు. మళ్ళీ ఉదయం ఉంది, సాయంత్రానికి జరిగింది. మళ్ళీ ఇప్పుడు నేను మన ఖమ్మం అర్థమైంది ఏంటంటే, అంటే ఇది చట్టం కదా, చట్టం అంటే చట్టసభల్లో ఆమోదం పొందాలి. చట్టసభల్లో ఆమోదం పొందాలంటే అప్పుడు చర్చలు జరుగుతాయి. అక్కడ అసెంబ్లీలో చర్చలు జరిగి ఆ చర్చల్లో మంచి సూచనలు ఏమైనా ఉంటే వాళ్ళు నోట్ చేసుకుని వాటన్నిటిని, అంతకుముందు కూడా చాలా ప్రక్రియ జరిగింది దీనికి సంబంధించి. ఆ ధరణి లోపాలు, అలాగే ఈ కొత్త చట్టానికి సంబంధించి దాదాపు కొన్ని లక్షల అప్లికేషన్లు ఇచ్చినట్టున్నారు అంతకుముందు కూడా జరిగింది. ఫైనాలిటీ వచ్చేసరికి అసెంబ్లీలో ఫైనల్గా చర్చకి పెట్టారు. అసెంబ్లీలో పెట్టినప్పుడు ఎక్కువగా దీనిపైన బాగా అధ్యయనం చేసి నేనే నేనే నాకు తెలిసి నేనే మాట్లాడాను. ఎక్కువగా అధ్యయనం చేసి దాదాపు నలభై నిమిషాలు మాట్లాడాను దీనిపైన. సరే, అప్పుడు చెప్పాను నేను, అది ఒక దాన్ని ఏమంటారు పంజరం, దానిలో చిక్కుకుపోయినట్టుగా ఆయన చిక్కుపోయాడు కేసీఆర్ గారు. ధరణి అనేది ఆ ధరణి ఆ ధరణియే ఆయన్ని కాటు వేసిందని కూడా చెప్పాము. ధరణి ఇబ్బందులతోనే అంటే రైతాంగానికి ఊపిరాడదు, చిన్న చిన్న సమస్యలు కూడా ఇబ్బందులు పడ్డారు. ఏదైనా పొరపాటున పేరు పడితే దాన్ని మార్చే అధికారం ఇంతకుముందు తహసీల్దార్ గారు లేకపోతే ఆర్డీఓ గారు లేకపోతే కలెక్టర్ గారు ఫైనల్గా ఉండేది. ఇప్పుడు అక్కడ కూడా ఇది ఎవరే చివరికి ఒక్కడికే ఉంటుంది అధికారం ఉండేది ధరణి పైన. అది భూ ఏమంటారు C C C C C L A commissioner of land administration ఆయనకే ఉండేది. అది కూడా ఈ కంప్యూటర్లో నిక్షిప్తమై ఉండేది. కంప్యూటర్ ఓపెనింగ్ ప్రైవేట్ కంపెనీకి ఉండేది. ఆ ప్రైవేట్ కంపెనీ వాడు ఏం చేస్తాడో ఎవరికి తెలవదు.